ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ముఖ్యమైనది స్మృతి యాత్ర. స్మృతి యాత్ర ద్వారానే ఆయుష్ వృద్ధి చెందుతుంది. వికర్మలు వినాశనమవుతాయి. స్మృతిలో ఉండేవారి స్థితి, మాటామంతి చాలా ఫస్ట్ క్లాసుగా ఉంటాయి. పిల్లలైన మీకు ఇప్పుడు చాలా పెద్ద లాటరీ లభించింది. భగవంతుడే మిమ్మల్ని చదివిస్తున్నారు. సత్యయుగములో దేవతలను దేవతలే చదివిస్తారు. ఇక్కడ మనుష్యులను మనుష్యులే చదివిస్తారు. కానీ ఇప్పుడు ఆత్మలైన మిమ్మల్ని స్వయం పరమాత్మయే చదివిస్తున్నారు. మీరిప్పుడు స్వదర్శన చక్రధారులుగా అవుతున్నారు. మీలో పూర్తి జ్ఞానమంతా ఉంది. దేవతలకు ఈ జ్ఞానము ఉండదు. మీరు శివబాబా వలె అందరికీ దారిని చూపించే మార్గదర్శకులు. మీరిప్పుడు స్మృతి యాత్రను చేస్తున్నారు. గీతలో మన్మనాభవ అన్న పదము ఉంది. కానీ దాని వాస్తవిక అర్థము మీకు ఇప్పుడు తెలుసు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. శివబాబాయే వచ్చి సత్యమైన జ్ఞానాన్ని అర్థము చేయిస్తారు. ఇప్పుడు మీరు మనుష్యుల నుండి దేవతలుగా అవుతున్నారు. ఇది మీ ఈశ్వరీయ ప్రచార సంస్థ. నిరాకార పరంపిత పరమాత్మ సాకార బ్రహ్మ ద్వారా ఈ చదువును చదివిస్తున్నారు. భక్తి మార్గములో మీరు ఎన్నో శాస్త్రాలను తయారు చేశారు. ఇప్పుడు మీ వద్ద సత్యమైన కోర్సు చిత్రాలు చాలా ఉన్నాయి. ఈ చిత్రాల ద్వారానే జ్ఞాన రహస్యాలను అర్థము చేయించాలి. ఈ చిత్రాలు ఇంకా చాలా తయారవుతూ ఉంటాయి. చిత్రములో అత్యంత పైభాగమున ఆత్మల లోకాన్ని చూపాలి. ఆత్మలు చైతన్యమైన నక్షత్రాలు. సాకార ప్రపంచానికి వచ్చిన తరువాతనే శరీరాన్ని ధారణ చేస్తాయి.
పాత్ర పూర్తి కాగానే ఆత్మలన్నీ మరలా తిరుగు ప్రయాణమవుతాయి. ఈ పూర్తి రహస్యాన్ని చిత్రాల ద్వారా మీరు అర్థము చేయించాలి. కోర్సు చిత్రాలలో రోజురోజుకు నూతన పరిశోధనలు జరుగుతూ ఉంటాయి. ఎన్ని చిత్రాలు ఉన్నాయో అంత సర్వీసు కూడా చేయాలి. ఈ చిత్రాల ద్వారా మీరు పూర్తి జ్ఞానాన్ని అర్థము చేయించవచ్చును. కల్పక్రితము ఎవరైతే జ్ఞానాన్ని పొందుకున్నారో వారే మరలా పొందుకుంటారు. మున్ముందు నవధాభక్తిని చేసేవారు కూడా మీ వద్దకు వస్తారు. రాత్రింబవళ్ళు బాగా శ్రమ చేసి పతితుల నుండి పావనముగా అయ్యే పురుషార్థాన్ని చేస్తారు. అవకాశము అందరికీ ఉంది. చివరిలో ఎవ్వరూ మిగిలిపోరు. ప్రతి ఒక్కరికి పరమాత్ముని సత్యమైన పరిచయము అందుతుంది. ఎవ్వరూ మిగిలిపోని విధంగా ఈ డ్రామా తయారై ఉంది. కావున మీరు అన్ని వైపులా సందేశాన్ని ఇవ్వాలి. మీరు దేవీదేవత ధర్మానికి చెందినవారు. గవ్వ సమానమైన జన్మ నుండి మీరు వజ్రతుల్య సమానమైన జన్మలోనికి వచ్చారు. మీరే మరలా శిఖరము నుండి దిగజారి పూర్తిగా క్రిందికి కూడా వచ్చేస్తారు. ఈ సంగమ యుగములో మీకు లాటరీ లభించింది. కావున మీరు దేవతల కంటే ఎక్కువ సంతోషముగా ఉండాలి. స్వయంగా భగవంతుడే మిమ్మల్ని చదివిస్తున్నారు. మీరు ఎంతగా శ్రీమతముపై నడుస్తారో అంత ఉన్నతమైన పదవిని పొందుతారు. సత్యయుగము సంపూర్ణ సతోప్రధాన ప్రపంచము. అక్కడ వివాహాలు ఎంతో రాయల్గా ఉంటాయి. మీరు సాక్షాత్కారాల ద్వారా అన్నీ చూశారు. యోగము ద్వారానే మీ ఆయుష్ వృద్ధి చెందుతుంది మరియు సతోప్రధానంగా కూడా అవుతారు. మీరు భోజనము తయారు చేస్తూ పనులు చేసుకుంటూ ఎనిమిది గంటలు తండ్రి స్మృతిలో ఉండాలి. అప్పుడే మీరు కర్మాతీత స్థితికి చేరుకుంటారు. మురళీ సబ్జెక్టు అనగానే వేరు. మురళి అనగా యోగము కాదు. మురళీ వినటము ద్వారా మీరు జ్ఞానధనాన్ని సంపాదించుకుంటారు. ముఖ్యమైనదే స్మృతియాత్ర. స్మృతిలో ఉన్నవారి స్థితి, మాట తీరు పూర్తిగా వేరుగా ఉంటాయి. స్మృతి ద్వారానే మీరు సతోప్రధానంగా అవుతారు. స్మృతి యాత్రలోనే మాయ మీకు అనేక విఘ్నాలను కలిగిస్తుంది.
మురళిని వింటూ ఎప్పుడూ వికారాలలోనికి పడిపోరాదు. ఇది ఇంద్రసభ. పవిత్రముగా ఉంటేనే ఇక్కడికి రావాలని బాబా హెచ్చరిస్తారు. ఇది సర్వోన్నతమైన సంస్థ. ఇక్కడ అపవిత్రులకు ప్రవేశము లేదు. స్వయంగా భగవంతుడు, సోమనాథుడు, బబుల్నాథుడైన శివబాబా సన్ముఖములో మీరు కూర్చున్నారు. ఈ ధర్మానికి చెందిన వారికే జ్ఞానబాణము బాగా తగులుతుంది. వరదానము: సేవలో ఉంటూ కర్మాతీత స్థితిని అనుభవం చేసే తపస్వీమూర్తభవ. సమయము తక్కువగా ఉంది, సేవ ఇంకా చాలా ఉంది. సేవలోనే మాయ వచ్చేందుకు అవకాశము ఉంటుంది. సేవలోనే స్వభావము, సంబంధాల విస్తారము ఉంటుంది. స్వార్థము కూడా ఇమిడి ఉంటుంది. ఇందులో కొద్దిగా బ్యాలెన్స్ తగ్గిపోయినా మాయ కొత్త కొత్త రూపాలు ధారణ చేసుకొని వస్తుంది. కావున సేవ మరియు స్వస్థితి యొక్క బ్యాలెన్సును అభ్యాసము చేయండి. స్లోగన్: కారణము అనే నెగిటివ్ను సమాధానము అనే పాజిటివ్గా చేసుకోండి. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. ఫరిష్తా స్థితిని అనుభవం చేసేందుకు ఏ విధమైన వ్యర్థము మరియు నెగిటివ్ సంకల్పము, మాట, కర్మల నుండి ముక్తముగా అవ్వండి. వ్యర్థము లేక నెగిటివ్ ఇది చాలా బరువైనది. ఈ బరువే మిమ్మల్ని డీప్ సైలెన్స్ను అనుభవము చెయ్యనివ్వదు. కావున వ్యర్థపు బరువు నుండి సదా తేలికగా అయిపోండి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.